శ్రీవాజివదనం ధ్యాత్వా ధ్యాత్వా గురుపదాంబుజం కాశీకృష్ణేన విదుషా క్రియతే బాలబోధిని. ఇప్పుడు మనము రెండవ పాఠంలోని పదములను గుర్తు చేసుకుందాము. ఇప్పుడు మనము మూడవ పాఠంలోని కొత్త పదములను పరిచయం చేసుకుందాము. తృతీయः పాఠः. తే వారు.
తే వారు.
యూయం మీరు.
యూయం మీరు.
వయం మేము.
వయం మేము.
కదా ఎప్పుడు.
కదా ఎప్పుడు.
తదా అప్పుడు.
తదా అప్పుడు.
ఇదానీం ఇప్పుడు.
ఇదానీం ఇప్పుడు.
సంతి ఉన్నారు.
సంతి ఉన్నారు.
స్థ మీరున్నారు.
స్థ మీరున్నారు.
స్మః ఉన్నాము.
స్మః ఉన్నాము.
పై పదములు అభ్యసించిన యెడల క్రింది వాక్యములు సులభముగా అర్థమగును. త్వం తదా తత్ర అసి. నీవు అప్పుడు అక్కడ ఉన్నావు.
త్వం తదా తత్ర అసి. నీవు అప్పుడు అక్కడ ఉన్నావు.
తే సంతి వారు ఉన్నారు.
తే సంతి వారు ఉన్నారు.
యూయం స్థ మీరు ఉన్నారు.
యూయం స్థ మీరు ఉన్నారు.
వయం స్మః మేము ఉన్నాము.
వయం స్మః మేము ఉన్నాము.
తే ఇదానీం కుత్ర సంతి. వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
తే ఇదానీం కుత్ర సంతి. వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
యూయం కదా అత్ర స్థ. మీరు ఎప్పుడు ఇక్కడ ఉన్నారు?
యూయం కదా అత్ర స్థ. మీరు ఎప్పుడు ఇక్కడ ఉన్నారు?
వయం తదా అత్ర స్మః. మేము అప్పుడు ఇక్కడ ఉన్నాము.
వయం తదా అత్ర స్మః. మేము అప్పుడు ఇక్కడ ఉన్నాము.
సహ ఇదానీం కుత్ర అస్తి. వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
సహ ఇదానీం కుత్ర అస్తి. వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
అహం ఇదానీం అత్ర అస్మి. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను.
అహం ఇదానీం అత్ర అస్మి. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను.
యూయం కుత్ర స్థ? మీరు ఎక్కడ ఉన్నారు?
యూయం కుత్ర స్థ? మీరు ఎక్కడ ఉన్నారు?
జయతు భారతం.
జయతు సంస్కృతం.